స్తోత్రం స్తోత్రం స్తుతి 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 స్తుతి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం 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 స్తోత్రం. అందరూ బిగ్గరగా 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 స్తుతిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. చెప్పాలి చెప్పాలి, అందరూ స్తోత్రాలు చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. చెప్పాలి చెప్పాలి, అందరూ స్తుతులు చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. చెప్పాలి చెప్పాలి, ప్రతి ఒక్కరు స్తుతులు చెప్పాలి. స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రాంతాన్ని మొత్తం ఆవరించినట్టుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
చెప్పాలి చెప్పాలి, ప్రతి ఒక్కరు చెప్పాలి. ఈ ప్రాంతంలో ఇక్కడ మోకరించి ప్రతి ఒక్కరు కూడా స్తోత్రాలు చెప్పాలి చెప్పాలి.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. స్తుతి స్తోత్రం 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 స్తోత్రం. చెప్పాలి చెప్పాలి, ప్రతి ఒక్కరు చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. స్తుతుల మధ్యలో ఆసీనుడైన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులకి పాత్రుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతులకి కారణభూతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులకి అర్హుడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రార్హుడా నీ స్తోత్రం, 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 స్తోత్రం. మా స్తుతులు ఆలకించేవాడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం. మా దేవానికి స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారి నీకు స్తోత్రం, స్తోత్రం. మేలుపుల్లో బహుఘనుడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నిన్ను స్తుతిస్తుండగానే మా స్థితులు మారుస్తున్న దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల దేవానికి స్తోత్రం, స్తోత్రం. మా ప్రాంతాన్ని ఆవరించిన వాడానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ గ్రామాన్ని నా తండ్రి ఆశీర్వదిస్తున్న దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. యేసు రక్తం, సిలువ రక్తం, యేసు రక్తం, సిలువ రక్తం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, ఈ ప్రాంతాన్ని మీరు జ్ఞాపం చేసుకున్నది స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా ఈ ప్రాంతంలో సువార్తని ఈ విధంగా సిద్ధపరచినందుకు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నా తండ్రి, ఈ ప్రాంతాన్ని నా తండ్రి ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని నా తండ్రి మీరే ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. వాతావరణం కొరకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా కరెంటు కొరకు స్తోత్రం, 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 స్తోత్రం. సౌండ్ సిస్టమ్ కొరకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నా తండ్రి వాయిద్యాలు వాయిస్తున్న వారి కొరకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా నా తండ్రి సౌండ్ సిస్టమ్ ఆపరేట్ చేస్తున్న వారి కొరకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా పాటలు పాడుతున్న వాళ్ళ స్వరాలు తేటగా ఇస్తున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా ఈ ప్రాంతంలో నా తండ్రి గొప్ప కార్యాలు చేయబోతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీ దాసుని నిలబడుతుండగా ఈ ప్రాంతంతో నా ప్రభ మీరు మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రండి అయ్యా నా ప్రభ, ఈ రాత్రి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా మా మొరని మీరు ఆలకిస్తున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతుల ద్వారా నా తండ్రి ఇక్కడ స్థితిగతులు మారబోతున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సువార్త కూటమి ద్వారా నా ప్రభ ఈ ప్రాంతానికి గొప్ప ఒక ఎలుగుతో నింపున్నందుకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా నీకు స్తోత్రం ప్రభా. ఇప్పుడు దాకా స్తుతుల ద్వారా ఆయన నామాన్ని మహిమపరుచుకున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరొకసారి ఈ ప్రాంతాన్ని అంతా ఆయన కృపతో నింపినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కరెంటుని, సౌండ్ సిస్టాన్ని, వాతావరణాన్ని అనుకూలపరిచి దేవుడు తన పని తన జరిగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దుష్టుడు దురాత్మ కార్యాలు ఏది కూడా ఇక్కడ ఏలు చేయకుండా ఏలుబడి చేయకుండా పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా. మన మధ్యలో ఉన్న తల్లిగారు మన ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడా, పరిశుద్ధుడా, జీవాధిపతిమైన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, సజీవుడమైన దేవానికి స్తోత్రము నాయన, సంపూర్ణుడమైన దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, ఇదిగో నీ బిడ్డలు ప్రార్థించిన తండ్రి, ఇదిగో ఈ సమయాన్ని కొరకు నాయన ఎదురు చూసినట్టు నా తండ్రి, నీ కృపని విస్తారంగా ఇది ఇక్కడ కుమ్మరించినందుకు స్తోత్రం, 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 స్తోత్రము. నా ప్రభా, నీ కొందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. సంగమని బిడ్డలందరినీ సమకూర్చిన తండ్రి, నీ ఘనకార్యములు నాయన మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. ఇదిగో నీ దైవ దాసుడైన నీ కుమారుణ్ణి నా తండ్రి నాయన నూరంతల ఆత్మతో నింపండి నా ప్రభా. అయ్యా, నీ బిడ్డ నోట నీ మాట ఉంచండి ప్రభా. ఇదిగో నా తండ్రి, నీ బిడ్డ నా తండ్రి నిలబడుతుండగా నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధమైన మాటలతో నా తండ్రి గ్రామస్తులకి ఏది అవసరమయ్యిందో నా తండ్రి, ఏ బిడ్డకి ఏ మాట కావాలో నాయన మీరు మాట్లాడుతున్న ప్రతి మాటకైతే మీ కొందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, అనారోగ్యంతో నా తండ్రి, అప్పుల బాధలతో నా తండ్రి నాయన కఠినమైన పరిస్థితుల్లో ఎంతమంది బిడ్డలు ఈ గ్రామంలో నా తండ్రి నీ మాట కోసం ఎదురు చూస్తున్నారో నాయన, ఆ మాటలు నా తండ్రి ఆ బిడ్డలకి నాయన మీరు సమృద్ధిగా అందిస్తున్నందుకు మీ కొందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన సువార్త భారముతో నీ బిడ్డలు నాయన ఈ గ్రామానికి వచ్చి ఉండగా ప్రభా, అయ్యా ముందు మీరే వచ్చారు ప్రభా. అయ్యా ఈ గ్రామము దర్శిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ గ్రామంలో గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ఈ గ్రామంలో ఒక్క ఆత్మనైనా నీ కొరకి మేము సిద్ధపరచడానికి నా తండ్రి, నీ కొరకి సంపాదించేదానికి తండ్రి ప్రయాసపడుతున్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
అయ్యా ప్రతి బిడ్డ మీద నీ ఆత్మ జల్లులు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఒక్కొక్క బిడ్డని నాయన మీ ఆయుధాలుగా వాడుకోండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దైవమా నీకు స్తోత్రాలు ప్రభా, దైవమా నీకు స్తోత్రాలు ప్రభా, దైవమా నీకు స్తోత్రాలు ప్రభా. ఇక్కడ నడిపిస్తున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి, వాయిద్యాలు వాయించే బిడ్డలకి నా తండ్రి విశేషమైన జ్ఞానముతో బిడ్డల్ని నింపండి నా ప్రభా. ఆ బిడ్డల్ని మీరు వాడుకున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన నీకు స్తుతులు స్తోత్రాలు సమర్పిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన, ఎంత కాలము నాయన ఇంత ఈ కార్యం నిమిత్తం ప్రార్థన చేసిన ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఆ బిడ్డలు ప్రార్థన చేస్తుండగా మీ కార్యాలు జరగడానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, గడిచిన కాలంలో నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ఈ కార్యంలో కూడా మీరున్నారు ప్రభా. మీరొక్కరే మహిమ పొందపరచబడారు ప్రభా. మీకు మాత్రమే ఘనత, మీకు మాత్రమే మహిమ, మీకు మాత్రమే ప్రభావములు మీరు మాత్రమే పొందవలసి ఉందని ఇదిగో నా తండ్రి నీ దైవదాసుడైన నీ కుమారుణ్ణి నాయన నీ చేతులకు అప్పగిస్తుండగా నీ బిడ్డ నోట నా తండ్రి నీ జీవ వాకులు నింపి ప్రతి బిడ్డతో మీరే మాట్లాడి నా తండ్రి ప్రతి అవసరం తీర్చబడి నాయన నీ బిడ్డని నా తండ్రి నీ చేతులకు అప్పగిస్తుండగా నీ బిడ్డ నీ సిలువు సాట మరుగుపరిచి నా తండ్రి నాయన నీ జీవ వాకులతో నా తండ్రి మీరు నింపబోతున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ నా తండ్రి నీకు మాత్రమే మహిమ చెల్లిస్తూ ఇదిగో నా తండ్రి ఈ ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి ఆమేనని చెప్పినందుకు మరొకసారి స్తుతులు చెల్లిస్తూ యేసయ్య శక్తివంతమైన నామములో ఈ విన్నపములు నీకు సమర్పించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.